May I request the attention of all the guests here, all the participants, kindly be occupied in your seats, please. Honorable C M ఇంకొక మూడు నిమిషాలు ఇక్కడికి వస్తారు. గౌరవనీయులైన మంత్రివర్యులు, సలహాదారులు, చైర్పర్సన్స్ ముందు వరుసలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చాలామంది నిలబడి ఉన్నారండి. నిలబడే వాళ్ళు దయచేసి వెనక్కి వెళ్ళండి. వేదికకి ఎడంవైపు కుడివైపు నిలబడి ఉన్నవాళ్ళు మీ మీ విద్యుక్త ధర్మ నిర్వహణలో మీ డ్యూటీలో ఉంటే తప్ప మీరు ఇక్కడ నిలబడి ఉండకూడదని రిక్వెస్ట్ చేస్తున్నారు senior police officers. Please try to help. సమర శంఖమునూది సమ్మక్క సారక్క తెలంగాణ యోధుల బలము చూపి, సమర శంఖమునూది సమ్మక్క సారక్క తెలంగాణ యోధుల బలము చూపి రామప్ప గుడిలోని
పిలవండి. డిప్యూటీ సీఎం గారు, ఆర్ఎంబీ మంత్రులు, ఇతర మంత్రులు పైకి రమ్మని.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఆవిష్కరించుకోబోతున్న తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ సందర్భంగా మనం రాష్ట్ర సచివాలయం ముందు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముందు ఆవిష్కరించుకున్నాం.
లేదండి, సార్ ఎంటర్ అయిపోయాడు అక్కడ, పైకి రమ్మని చెప్పండి.
గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు, గౌరవనీయులైన మంత్రులందరినీ వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. I request honourable deputy C M గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ అడ్వైజర్స్ దయచేసి వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సార్, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఆనరబుల్ అడ్వైజర్స్ వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఆనరబుల్ మినిస్టర్స్, రోడ్లు భవనాల శాఖ అమాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి విభాగం నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. తెలంగాణ తల్లి రూపుదాల్చటంలో ఈ విగ్రహ రూపకల్పనలో ముఖ్యమంత్రి గారి సూచనలు, ఉప ముఖ్యమంత్రి గారి సూచనలు, మంత్రివర్గం, ప్రజాపాలన ప్రభుత్వం వారి సూచనల్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ తల్లి రూపురేఖల్ని రూపకల్పన చేసిన వారిలో రోడ్లు భవనాల శాఖ చేసిన ఒక తపస్సు లాంటి ప్రయత్నం మనకు తెలుసు. For the kind information of dignitaries from outside Telugu speaking area, Telangana Talli is a symbolic goddess for Telangana state, which is just by seeing you can have the inner meaning of that statue. Mother, motherhood, తల్లిదనం మనకు మానవ జాతి రూపకల్పనకి అత్యంత ప్రధానమైంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ప్రకృతిలోని ప్రతి అణువులో కూడా మాతృ స్ఫూర్తిని, మాతృమూర్తిని దర్శించమంటోంది మన భారతీయ సంస్కృతి. అలాగే యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత. జ్ఞానం, జ్ఞానము, ధ్యానము, తపస్సు, ప్రేమ.
అందరూ సీఎం ఛాంబర్ దగ్గరికి వెళ్ళారు. డిప్యూటీ సీఎం పైకి వచ్చి ఉండాలని చెప్పి మాట్లాడారు. సార్, మంత్రులు డైరెక్ట్ వచ్చారు. సీఎం ఛాంబర్ దగ్గర
See, as per the instruction of senior officers here, I request ministers, uh, C M ఛాంబర్లో ఉన్నారు డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్యులంతా. ఇక్కడ ఇక్కడ పెట్టు పెట్టుకోవచ్చు, నేను పెట్టుకుంటాను.
సార్ వస్తే
ఆల్రెడీ రిజల్ట్ లైన్లో ఉన్నాను.
For the kind information of panel speakers, dignitaries from different places, I would like to re-announce the details given by Gautam Garu. Hall one lo Experience Telangana Heritage, Culture and Future Ready Tourism, Honorable Minister Jupally Krishna Rao Garu chair chestaru. Alage Telangana's Olympic Gold Quest in Hall two, Genome Valley and Beyond, Accelerating Innovation in Life Sciences, Hall three, Towards three trillion Economy, Leveraging Capital and Productivity in Hall four. After the break for ten to fifteen minutes, we'll have second session. In Hall one, Investing in Inclusion, Telangana కోటి అవకాశాల ఖజానా అంటూ ఈ ఆపర్చునిటీస్ని సద్వినియోగం చేసుకోవటానికి all over the world should look towards Telangana. That is the dream by Prajapalana Prabhutvam. Honorable C M Garu, Honorable Deputy C M Garu, Honorable Ministers, Honorable Advisors, Honorable C S Garu, D G P Garu, ఇంకా అందరూ వేదికపైకి వేయించేసి ఉన్నారు. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి అదే తరహాలో అన్ని కలెక్టరేట్ ఆవరణల్లో అన్ని జిల్లాల్లో ఆ తల్లిని మనం దర్శించుకోవాలన్న సంకల్పం ప్రజాపాలనా ప్రభుత్వానిది. అందుకే ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్గం ఈరోజు ఆవిష్కరి అక్కడ పుష్పాంజలి ఆనరబుల్ సీఎం గారు తెలంగాణ తల్లి రాష్ట్ర వ్యాప్తంగా ఆవిష్కరణ చేయబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్యులు ఇప్పుడు పుష్పాంజలి ఘటిస్తారు ఇక్కడ. ఇదే సందర్భంలో రాష్ట్రంలోని అన్ని చోట్ల కూడా తల్లికి నమస్కరించుకుంటూ అందరూ తెలంగాణ తల్లిని హృదయ పీఠికలపై ఆవిష్కరించుకున్నాం. ఇక్కడ భాగ్యనగరంలో ముఖ్యమంత్రి గారు ఇలా రిమోట్ స్విచ్ నొక్కిన తరుణంలోనే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఆవిష్కరించుకోబడ్డ తెలంగాణ తల్లికి నమస్కరించుకుంటూ ఇప్పుడు అందరం గొంతెత్తి పాడదాం జయ జయ హే తెలంగాణ. తెలంగాణ స్టేట్ సాంగ్, రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జానువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జయధ్వానాలు ప్రతిరోజు ప్రతిపూట జయధ్వానాలు అందరికీ స్ఫూర్తిని అందించాలని, తెలంగాణ కీర్తిని ప్రపంచవ్యాప్తం చేయాలని ప్రజాపాలన ప్రభుత్వం తలపెట్టిన గ్లోబల్ సమ్మిట్ ఇంత అద్భుతంగా, అర్థవంతంగా, ఆర్థికంగా, హార్దికంగా ముందుకు సాగుతున్న వేదికపైన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి సందేశం, ఆనరబుల్ సీఎంస్ మెసేజ్.